పోలవరం పనులు పరిశీలించిన అంతర్జాతీయ నిపుణుల బృందం. పోలవరం ప్రాజెక్టు పనులపై ఆరా తీసిన నిపుణుల బృందం ఇక్కడున్న అడ్డంకులు ఏమిటి, ఎలా ప్రారంభించాలి అనే అంశాలపై అంతర్జాతీయ నిపుణుల బృందం పరిశీలిస్తుంది. నాలుగు రోజుల పర్యటనలో భాగంగా ఎగువ, దిగువ కాపర్ డ్యాం పరిశీలించి అనంతరం స్పిల్వే పనులపై పురోగతి నివేదిక ఇవ్వనున్నారు. కీలక సాంకేతిక సవాళ్లను పరిష్కరించేందుకు అంతర్జాతీయ జల వనరుల నిపుణుల బృందం పరిశీలిస్తుంది. అమెరికా, కెనడా నుంచి నలుగురు నిపుణులు కేంద్ర రాష్ట్ర జల వనరుల శాఖ అధికారులతో సమావేశమై పరిశీలిస్తున్నారు. మొదటగా రెండు రోజుల పాటు ప్రాజెక్టును పూర్తిగా పరిశీలిస్తారు. ప్రతి కట్టడాన్ని క్షుణ్ణంగా పరిశీలించేలా పర్యటన షెడ్యూల్ సిద్ధమైంది. ఆ తర్వాత మరో రెండు రోజులు సమస్యలను పరిష్కారాలకై మేధో దమనం చేయనున్నారు. ఇందులో పోలవరం ప్రాజెక్టు అథారిటీ నిపుణులు, పోలవరం ఇంజనీరింగ్ అధికారులు, మెగా కంపెనీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.